హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో house budget paln అండి. House budget paln 2024 సంవత్సరంలో మీరు ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఒక 15 లక్షల్లో ఇల్లు ఎలా కట్టుకోవాలి, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో స్టెప్ బై స్టెప్ నేనైతే ఒక్కొక్కటి మీకు రేట్లు అనేది చెప్తుంటాను. దాన్ని బట్టి మీరు మీ స్తోమతకు తగ్గట్టు కట్టుకోవచ్చు అన్నమాట. So first house budget plan గీపించుకోవాలి, plus ముగ్గు వేయించుకోవాలి, పిల్లర్ గుంతలు, వీటంటికి మేస్త్రికి అయితే సంబంధం ఉండదండి. ఇంటి ఓనర్ మాత్రమే ఈ ఖర్చు అనేది భరించాలి. దానికి ఇంటి ప్లాన్కి పిల్లర్ గుంతలకి ఇంకా ఇక ముగ్గు వేయడానికి మొత్తంకి ఒక 20,000 అయితే వేస్తున్నానండి. ఫస్ట్ మనం చేసే పని అయితే ఇదనమాట. ఇంటి ప్లాను, పిల్లర్ గుంతలు, ఇంటి ప్లాన్ వేయించుకొని ముగ్గు గీయించుకోవాలి. మంచి మేస్త్రితోటి ముగ్గు అయితే గీయించుకోవాలి. సో ముగ్గు వేయించుకోవడానికి మొత్తం గీయించుకోవడానికి అయితే ఒక 20,000 ఖర్చు అయితే వేస్తున్నాను. ఇది కూడా ఏరియాని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో పిల్లర్ గుంతలకి ఒక్కొక్క గుంతకి మనుషులు తీస్తే మాత్రం ఒక 1000 రూపాయల దాకా తీసుకుంటారు. మేమున్న సైడ్ని బట్టి నేను చెప్తున్నాను. సో రకరకాల ఏరియాలను బట్టి అయితే మారుతూ ఉంటుంది. అలాగే కొక్కులేరుతో తీయించుకోవాలంటే ఇంకొంచెం తక్కువ పడుతుంది, కానీ మనుషులు తీసినంత నీట్గా అయితే ఇవి రావు. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక బోర్ అయితే వేపించుకోవాలండి. బోర్ అయితే వేపించుకోవాలి. దీనికి వచ్చేసి ఒక 300 అడుగుల బోర్కి మొత్తం మోటార్తో సహా ఒక 80,000 ఖర్చు అయితే నేను ఇక్కడ వేస్తున్నాను. సారీ అండి, 300 కాదు, ఒక 400 అడుగులు దగ్గరలో వేయించుకోవాలి అని అనుకుంటే ఒక 80,000 ఖర్చు అయితే వేస్తున్నాను. మ్యాక్సిమం 300లో వాటర్ అయితే అందరికీ పడతాయి. 300 దగ్గరలోనే వేయించుకుంటారు. ఇంకా నేను ఎక్కువైతే పెడుతున్నాను అనమాట. సో ఇక పోతే నెక్స్ట్ వచ్చేసి మేస్త్రి వీటంటి తర్వాత ఫస్ట్ మేస్త్రి మనకు కావాలి. లేబర్ ఖర్చు, మేస్త్రి ఖర్చు. మేస్త్రి ఖర్చు వచ్చేసి ఇక్కడ ఒక స్క్వేర్ ఫీట్కి 1 SFTకి 300 అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ 2024లో మేముండే దగ్గర అయితే ఇదనమాట. సో సారీ అండి, ఇది వచ్చేసి 15 లక్షలు అంటే 2 సెంట్ల స్థలంలోనే మీరు ఈ బడ్జెట్ కట్టుకోవచ్చు అనమాట. 2 సెంట్స్లోనే ఇది. సో మేస్త్రి ఖర్చు వచ్చేసి 1 SFTకి పర్ 300 అంటే మొత్తం 800 స్క్వేర్ ఫీట్స్ అండి నేను చెప్పేది.
800 SFT. నేను చెప్పే ఇల్లు వచ్చేసి ఖర్చు 800 SFTకి మొత్తం 2,40,000 మేస్త్రి ఖర్చు వస్తుంది. ఇందులోనే రాడ్ బెండింగ్ మరియు సెంట్రింగ్ అనేది మనకి ఇంకా సంబంధం లేదు, మేస్త్రియే చూసుకోవాలన్నమాట. ఈ 2,40,000లోనే రాడ్ బెండింగ్ ప్లస్ సెంట్రింగ్ అనేది మేస్త్రి కిందకే ఖర్చు వెళ్ళిపోతుంది. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఇటుకలు. ఇటుకలు వచ్చేసి మొత్తం 800 స్క్వేర్ ఫీట్ స్లాబ్ ఏరియా ఇంటికి 10 నుంచి 12,000, 10 నుంచి 12,000 ఇటుకలు అయితే పడతాయి. మొత్తం ఒక ఇటుక నేను ఒరిజినల్ కాస్ట్ అయితే వేస్తున్నాను, మ్యాక్సిమం మంచి క్వాలిటీయే వేస్తున్నాను. ఒక ఇటుక 10 రూపాయలు వేసుకున్నా కూడా మొత్తం 1,20,000 ఇటుకలు అయితే పడుతుంది. ఇటుకల ఖర్చు 1,20,000 ఖర్చు అయితే ఇటుకలు అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి సిమెంట్. సిమెంట్ కూడా మొత్తం సిమెంట్ ఎన్ని బస్తాలు పడుతుంది అంటే 800 స్క్వేర్ ఫీట్ స్లాబ్ ఏరియాకి ఒక 380 బస్తాల సిమెంట్ అయితే పడుతుంది. 300 బస్తాల సిమెంట్ అయితే పడుతుందండి. 380 బస్తాలు. ఒక బస్తా వచ్చేసి మంచి క్వాలిటీ గలదే వేస్తున్నాను. ఒక బస్తాకి 400 వేస్తున్నాను. దీని లెక్క ప్రకారం చూసుకుంటే సిమెంట్ వచ్చేసి 1,52,000 ఖర్చు అవుతుందండి. 1,52,000 సిమెంట్ ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఐరన్ స్టీల్ అండి. స్టీల్ వచ్చేసి మొత్తం 2 టన్నులు దాకా పడుతుంది. ఇది కూడా నేను మంచి క్వాలిటీ గల కాస్ట్ అయితే వేస్తున్నాను. ఒక టన్ను వచ్చేసి 80,000 దాకా ఉంటుందండి. ఒక టన్ను 80,000 దాకా ఉంటుంది. అలాగే 2 టన్నులు వచ్చేసి 1,60,000 రూపాయలు స్టీల్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కంకర అండి. కంకర. సో కంకర ఒక 10 యూనిట్ల దాకా పడుతుందండి. కంకర 10 యూనిట్స్. సో ఒక యూనిట్ వచ్చేసి 3,800 కాస్ట్ వేస్తున్నాను. ఒక యూనిట్ 3,800 అండి. సో అలా చూసుకుంటే మన కంకర కాస్ట్ అయితే 38,000 అవుతుంది. 38,000. సో నెక్స్ట్ ఇసుక. ఇసుక వచ్చేసి ఇది ఏరియాని బట్టి ఉంటుంది. ప్రజెంట్ రేట్ మాకు ఇక్కడ ఎలా ఉందో నేనైతే చెప్తానన్నమాట. ఇసుక వచ్చేసి ఒక 18 ట్రాక్టర్లు పడుతుందండి.
సో 18 ట్రాక్టర్లో ఒక ట్రాక్టర్ వచ్చేసి 5,000 వేస్తున్నాను రేటు. 5,000 మేము ఉండే దగ్గర ప్రజెంట్ రేట్ అయితే ఇది. మీ ఏరియాని బట్టి రేట్ అయితే మారుతుంది. మొత్తం 18 ట్రాక్టర్ల ఇసుకకైతే మొత్తం 90,000 ఖర్చు అవుతుంది అండి. ఒక ట్రిప్ వచ్చేసి 5,000 వేసుకుంటే 18కి 90,000 ఖర్చు అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి తలుపులు, కిటికీలు, దర్వాజులు. సో ఇక్కడ ఏంటి అంటే తలుపులు, కిటికీలు ఇవన్నీ నార్మల్గా పెట్టుకోవచ్చు. ఒక దర్వాజులు మాత్రం, మెయిన్ డోర్లు మాత్రం టేకు వేసుకొని మిగతా అన్నీ ఇక మామూలు అయితే మాత్రం తలుపులు, కిటికీలు, దర్వాజులు ఇవి మొత్తం మెయిన్ మెయిన్ దర్వాజులు అయితే టేకు వేసుకొని మామూలుగా మిగతా అయితే మామూలు అయితే 1,80,000 వేస్తున్నానండి దీని కాస్టు. ఇక మొత్తం కిటికీలు మొత్తం సెట్ చేసిన దానికి కానీ, వర్క్కి కానీ, మెటీరియల్కి కానీ మొత్తం 1,80,000 కాస్ట్ అయితే వేస్తున్నాను. సో ఇదే మొత్తం మీరు టేక్లో వాడాలి, మీరు టేక్ వుడ్ వాడాలి అంటే 3 లక్షల దాకా ఖర్చు అవుతుంది. సో మీ స్తోమతను బట్టి మీరు చేసుకోవచ్చు. నా సలహా ఏంటి అంటే మెయిన్ దర్వాజులు వరకు టేకీ తీసుకొని మిగతాయి మొత్తం మామూలు వుడ్ తోటి అయితే చేయించుకోవచ్చు. సో ఇది మెటీరియల్కి గాను ఫిట్టింగ్ చేసినందుకు వర్క్కి మొత్తానికి కలిపి 1,80,000 అయితే దర్వాజులు కానీ, కిటికీలు కానీ, డోర్లు మొత్తం కూడా 1,80,000 ఖర్చు అయితే పడుతుందండి. సో ఇక మార్బుల్స్, టైల్స్, మార్బుల్స్ అన్నా టైల్స్ అన్నా మీ ఇష్టం ఏదైనా. మార్బుల్స్, టైల్స్, బాత్రూమ్ టైల్స్ మొత్తం వీటి కిందకి మొత్తం ఎక్కడ ఏం పడుతున్నాయో బాత్రూము ఇక మొత్తం కూడా ఇక్కడ వర్క్ అయితే మార్బుల్స్, టైల్స్ వీటికి ఫిట్ చేసినందుకు వేసినందుకు మెటీరియల్కి మొత్తం కూడా 1,30,000 ఖర్చు అయితే పడుతుందండి. సో మార్బుల్స్, టైల్స్, మెటీరియల్కి, వర్క్కి మొత్తం కూడా 1,30,000 ఖర్చు అయితే పడుతుంది. నేను చెప్పేది మొత్తం 800 SFTకి. ఆ తర్వాత POP works ఇది మెటీరియల్కి వేసినందుకు వర్క్కి మొత్తం కలిపి ఒక 40,000 పడుతుందండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ వర్క్స్, మెటీరియల్స్ అండ్ వర్క్కి నేను మొత్తం ఒకటి చెప్తే దానికి వర్క్ చేసినందుకు కానీ ఇక మెటీరియల్స్కి కానీ మొత్తం చెప్తున్నానండి. మెటీరియల్స్ అండ్ వర్క్ ఎలక్ట్రీషియన్కి మొత్తం 1,00,000 రూపాయలు వేస్తున్నానండి. ఇది మెటీరియల్కి కానీ వర్క్కి కానీ మొత్తం కలిపి 1,00,000 రూపాయలు వేస్తున్నాను. ఇక పెయింట్ పోతే ఇంకా పెయింట్ కూడా మీ బడ్జెట్ని బట్టి నేను ఇక్కడ సింపుల్గా వేస్తున్నాను. సో పెయింట్కి కూడా మెటీరియల్కి అండ్ వర్క్కి వేసినందుకు మొత్తం కూడా 70,000 అయితే వేస్తున్నాను. సో ఇదన్నమాట. ఇంకా పై ఖర్చులు మొత్తం ఒక 10-20 వేలు వేసుకున్నా, ఎక్స్ట్రాగా నేను ఏమన్నా మిస్ అయ్యి ఉన్నా ఒక 10-20 వేలు వేసుకున్నా కూడా మీకు 15 లక్షల్లో ఇల్లు అయితే కంప్లీట్ అవుతుంది. సో దీంట్లో ఇంకా కొంచెం తక్కువగా చేసుకోవాలి, ఇంకా కొంచెం లోయర్ క్వాలిటీతో అయినా సరే మేము కొంచెం తక్కువలో ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఇంకొక సజెషన్ ఏంటి అంటే ఇటుకలకు బదులుగా సిమెంట్ రాళ్ళతో కట్టుకున్నామంటే మనకి రేటు కూడా తేడా వస్తుంది, పని కూడా త్వరగా అయిపోతుంది. సో దీని మొత్తంలో ఒక ఎస్టిమేషన్గా 1,00,000 రూపాయల దాకా తేడా రావచ్చండి. 1,00,000 రూపాయలు మీకు తగ్గొచ్చు. సో ఇదన్నమాట. సో ఇంకా మీరు కబోర్డ్స్ ఇవన్నీ పెట్టించుకోవాలంటే దానికి ఒక 4 లక్షల దాకా ఖర్చు అవుతుంది. సో అదైతే మన ఇక్కడ ఇంటి బడ్జెట్లో అయితే లేదు. ఇక తక్కువలో బడ్జెట్లో ఇంకా కొంచెం తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు ఇటుక రాళ్ళు, సిమెంట్ రాళ్ళు అయితే ప్రిఫర్ చేయొచ్చు. సో house budget paln అయితే ఇదన్నమాట. సో మొత్తం కలిపితే మీకు 15 లక్షల్లో పూర్తిగా అయిపోతుందన్నమాట. సో 2024లో ఇల్లు కట్టుకునే వాళ్ళకి సో మంచి బడ్జెట్ అనేది నేను చెప్పగలుగుతాను. సో నెక్స్ట్ వీడియోలో ఇక ఎక్కడెక్కడ ఏ మోసాలు జరుగుతాయి, ఎక్కడెక్కడ ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. మ్యాక్సిమం ఈ వీడియోస్ అనేది మీకు చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. సో వీడియో కానీ నచ్చితే మీకు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.